Sunrisers Hyderabad ఐపీఎల్లో SRH యొక్క ప్రస్థానం చూసినట్లయితే ఆడింది పన్నెండు సీజన్లు, ఒకసారి ఛాంపియన్, రెండుసార్లు రన్నరప్, మరో నాలుగు సార్లు ప్లేఆఫ్స్కు చేరింది. ఇంకో రెండు సార్లు ఆరో స్థానము, మూడు సార్లు అయితే అట్టడుగు స్థానం. సో మొత్తంగా ఐపీఎల్లోకి లేటుగా ఎంట్రీ ఇచ్చినటువంటి Sunrisers Hyderabad యొక్క ప్రస్థానం ఇది. చూస్తుండగానే పాయింట్ల పట్టికలోకి పైకెళ్ళడం, చడీ చప్పుడు లేకుండా ప్లేఆఫ్స్కు దూసుకువెళ్ళటం ఆరెంజ్ ఆర్మీకి వెన్నెతో పెట్టిన విద్య. జట్టును నడిపించేది ఎవరైనా సరే పెర్ఫార్మెన్స్లో మాత్రం ఏ మాత్రం తేడా ఉండదు. టీం బ్యాలెన్స్లో పెద్దగా మార్పు కనిపించదు. రెండు వైపులా పదునున్న కత్తిలా ఇటు బ్యాటింగు అటు బౌలింగ్లో ఇరగదీసి ప్రత్యర్థి తల వంచటము సన్ రైజర్స్ స్టైలు. దాంతో ధనాధన్ లీగ్లో నిలకడకు మారుపేరుగా నిలిచినటువంటి సన్ రైజర్స్ రాబోయేటటువంటి కొత్త సీజన్లో అంటే రెండు వేల ఇరవై ఐదు సీజన్లో కూడా ఫేవరెట్గానే బరిలోకి దిగుతుంది. విధ్వంసకర బ్యాటింగ్కు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచినటువంటి ఆరెంజ్ ఆర్మీ గత ఏడాది త్రుటిలో టైటిల్ చేజార్చుకుని రన్నరప్గా సరిపెట్టుకుంది. మరి ఈసారి ఆరెంజ్ ఆర్మీ తమ సత్తాను చూపిస్తుందా? అభిమానుల అంచనాలను అందుకుంటుందా? మరోసారి ఛాంపియన్గా నిలుస్తుందా? ఒకసారి పరిశీలిద్దాం. రెండు వేల పదమూడులో Sunrisers Hyderabad ఐపీఎల్లో అడుగుపెట్టింది. అంతకుముందు దక్కన్ ఛార్జెస్ ఉండే. ఆ దక్కన్ ఛార్జెస్ యొక్క యాజమాన్యము మారి సన్ నెట్వర్క్ వచ్చిన తర్వాత దాని పేరును సన్ రైజర్స్ హైదరాబాద్గా పెట్టడం జరిగింది. డేవిడ్ వార్నర్ సారథ్యంలో రెండు వేల పదహారులో టైటిల్ గెలిచింది SRH. ఆ తర్వాత రెండు వేల ఇరవై వరకు వరుసగా ఐదు సీజన్లు ప్లేఆఫ్స్కు చేరినప్పటికీ విజేతగా నిలవలేకపోయింది. ఇక రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు అంటే వరుసగా మూడు సీజన్ల పాటు దారుణంగా విఫలమైనటువంటి సన్ రైజర్స్ పాయింట్ల టేబుల్లో అట్టడుగు స్థానంలో నిలిచింది. కానీ గత సీజన్లో Pat Cummins సారథ్యంలో అసాధారణమైనటువంటి ప్రదర్శనతోటి ఫైనల్ చేరి త్రుటిలో టైటిల్ను చేజార్చుకుంది SRH. IPL రెండు వేల ఇరవై ఐదు మెగా వేలానికి ముందు తమ కోర్ టీమును అంటిపెట్టుకున్నటువంటి ఆరెంజ్ ఆర్మీ వేలంలో కత్తిలాంటి ఆటగాళ్లను కొనుగోలు చేసింది. మార్చి ఇరవై మూడున హైదరాబాద్లోని ఉప్పల్ వేదికగా రాజస్థాన్ రాయల్స్తో జరిగేటటువంటి తొలి మ్యాచ్తో తమ టైటిల్ వేటను ప్రారంభించనుంది SRH. ఇక SRH యొక్క బలాబలాలు చూసినట్లయితే Travis Head, Abhishek Sharma, Ishan Kishan, Heinrich క్లాసన్లతో కూడినటువంటి పవర్ఫుల్ బ్యాటింగు Sunrisers Hyderabad యొక్క ప్రధాన బలం. అంతేకాకుండా ఎంతో అనుభవం ఉన్నటువంటి Pat Cummins కెప్టెన్గా ఉండటం, ఎందుకంటే Pat Cummins కెప్టెన్సీలోనే Australia one day world cup గెలుచుకుంది, తర్వాత డబ్ల్యూటీసీ టెస్టు అంటే టెస్ట్ ఛాంపియన్షిప్ని గెలుచుకుంది. ఇలా Pat Cummins ప్రపంచంలోనే సక్సెస్ఫుల్ కెప్టెన్గా పేరు తెచ్చుకున్నాడు. అలాంటి Pat Cummins SRH కి కెప్టెన్గా ఉండటం కూడా SRH కు అదనపు బలంగా చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా Rahul Chahar, ఆడమ్ జంపాలతో కూడినటువంటి స్పిన్ బౌలింగ్ ఆప్షన్స్ మరి మెరుగ్గా ఉన్నాయి. ప్రతిభ కలిగినటువంటి ఆటగాళ్లతోటి బలమైనటువంటి బెంచ్ కూడా SRH సొంతం. ఇక SRH యొక్క బలహీనతలు చూసినట్లయితే టీ ట్వంటీ స్పెషలిస్ట్ బౌలర్ లేకపోవడం అనేది SRH ప్రధానమైనటువంటి బలహీనతగా చెప్పుకోవచ్చు. కీలక ఓవర్లలో మ్యాచ్ను మలుపు తిప్పేటటువంటి బౌలరు SRH లో లేడని చెప్పాలి. ఇక మరో బలహీనత ఏంటంటే టాప్ ఆర్డరు బాగానే ఉన్నప్పటికీ మిడిల్ ఆర్డర్ కాస్త వీక్ అయినట్లుగా చెప్పుకోవాలి. ఎందుకంటే గత ఏడాది ఆ జట్టుకు ఆడినటువంటి ఎయిడెన్ మార్క్రమ్ కానీ రాహుల్ త్రిపాఠీలను ఆ స్థానాలను భర్తీ చేసేటువంటి ఆటగాళ్ళు మిడిల్ ఆర్డర్లో లేరు. ఇక విదేశీ ఆటగాళ్లపై ఎక్కువగా ఆధారపడడం అనేది SRH యొక్క మరో బలహీనతగా చెప్పుకోవచ్చు. Pat Cummins, Heinrich Klaasen, Travis Head ఇలాంటి వాళ్ళపైనే SRH ఎక్కువగా ఆధారపడ్డది. ఇక టీం కాంబినేషన్ విషయానికి వచ్చినట్లయితే సన్ రైజర్స్ ఓపెనర్లుగా Travis head, Abhishek Sharma వీళ్ళిద్దరూ ఓపెనర్లుగా వస్తారు. ఇక ఆ తర్వాత Ishan Kishan, Nitish Kumar Reddy, హెన్రిచ్ క్లాసన్లు బరిలోకి దిగుతారు. స్పిన్ ఆల్రౌండర్ అభినవ్ మనోహర్, పేస్ ఆల్రౌండర్లుగా Harshal Patel, Pat Cummins వీళ్ళు ఆడతారు. స్పెషలిస్ట్ స్పిన్నర్లుగా Rahul Chahar అండ్ Adam Zampa వీరిద్దరూ బరిలోకి దిగే అవకాశం ఉంది. ఇక స్పెషలిస్ట్ పేసర్గా Mohammed Shami ఆడతాడు. ఇక ఈ ఐపీఎల్లో Sunrisers Hyderabad యొక్క తుది జట్టు అంచనా విషయానికి వచ్చినట్లయితే Travis head, Abhishek Sharma వీళ్ళు ఓపెనర్లుగా, మూడవ స్థానంలో Ishan Kishan, నాలుగవ స్థానంలో Nitish Kumar Reddy, ఐదవ స్థానంలో Henrich Klassen, తర్వాత ఆరవ స్థానంలో అభినవ్ మనోహర్, ఏడవ స్థానంలో Harshal Patel, ఎనిమిదవ స్థానంలో కెప్టెన్ Pat Cummins, తొమ్మిదవ స్థానంలో Rahul Chahar, పదవ స్థానంలో Adam Zampa, పదకొండవ స్థానంలో Mohammed Shami. ఇది SRH యొక్క తుది జట్టు ఉండవచ్చు. ఇక ఇంపాక్ట్ ప్లేయర్గా సచిన్ బేబీ లేదా అథర్వ టైడ్ వీరిద్దరిలో ఒకరు ఇంపాక్ట్ ప్లేయర్గా రావచ్చు. ఇక Sunrisers Hyderabad యొక్క స్క్వాడ్ చూసినట్లయితే Heinrich Klaasen, Pat Cummins, Travis Head, Abhishek Sharma, Nitish Kumar Reddy, Mohammed Shami, Harshal Patel, Ishan Kishan, Abhinav Manohar, Rahul Chahar, Adam Zampa, Simarjeet Singh, Atharva Taide, Zeeshan Ansari, Jaydev Unadkat, Kamindu Mendis, Aniket Varma, Wiaan Mulder, Aniket Varma, Eshan Malinga, Sachin Baby. ఇది SRH యొక్క స్క్వాడ్. గత సంవత్సరము విధ్వంసకరమైనటువంటి ఆట తీరుతోటి ప్రత్యర్థులను భయపెట్టి ఫైనల్స్కు చేరినటువంటి SRH ఫైనల్స్లో ఓడిపోయి త్రుటిలో కప్పును చేజార్చుకుంది. మరి ఈసారి అలాంటి పొరపాటుకు తావివ్వకుండా ఫైనల్స్లో గెలిచి మరోసారి అంటే రెండవసారి, మొదటిసారి రెండు వేల పదహారులో కప్పు చేజిక్కించుకున్నటువంటి SRH ఈసారి రెండవసారి కప్పును చేజిక్కించుకోవాలనేది SRH అభిమానుల ఆశ. మరి మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.